మేము పక్కా టిడిపి. ఒక మాట చెప్పాలంటే అయితే మాకేం న్యాయం జరగదు టిడిపి. సొంత మా బాబాయ్ ఒక చోటు వచ్చి నాకు రాలేదు. చాలా తిరిగి నేను టిడిపి ప్రభుత్వంలో. కనీసం మా బాబాయ్లకు చోటు వచ్చి నాకు రాకపోవడం నాకు చాలా బాధాకరం. నాకు మళ్ళీ ఇప్పుడు ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత నాకు ఇల్లు స్థలం వచ్చింది, అమ్మఒడి వచ్చింది, మా నాన్నకి పింఛన్ వస్తుంది, మా అమ్మకి 45 సంవత్సరాలు డబ్బులు పడుతున్నాయి, రైతు భరోసా, కౌలు రైతు భరోసా నాకు పడ్డాయి, డబ్బులు పడ్డాయి. మాకు అన్ని అనుకూలంగా జరుగుతున్నాయి ఈ పార్టీ వచ్చిన కాంచి, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ మేము జగనన్న గెలిపించుకుంటాం, మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణ ఎమ్మెల్యే గారు చేసుకుంటాం. మళ్ళీ మేము ఒకసారి మేము ఈ 14 సంవత్సరాల నుంచి మరి రాజధాని కట్టలేదు కానీ ఇప్పుడు 14 సంవత్సరాలు అయింది ఇప్పుడు చంద్రబాబుకి ఇప్పుడు బట్టి మరి అప్పటి నుంచి ఇవన్నీ చేయలేదు.
ముందు చేయలేదు డెవలప్, మరి ఇప్పుడు ఎందుకు చేస్తా అంటుండు?
ఈ వాలంటీర్లు అనేది ఇప్పుడు ఇవన్నీ ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది మన మామూలుగా ఇప్పుడు రైతు రుణమాఫీ అనేది, డ్వాక్రా రుణమాఫీ అనేది ఇవన్నీ గుర్తురాలేదు అప్పుడు.
జగన్ చేసినాకే ఇప్పుడు చేస్తా అంటుంది.
ఇప్పుడంటే ఇలా ఈయన మంచి పనులు చేస్తున్నారు కాబట్టి ఆయన ఒక ఇలా అన్నీ చేస్తా అంటుండు. మరి ఈ 14 సంవత్సరాలు గుర్తురాదా చంద్రబాబుకి? ఇలా ఎందుకు గుర్తొచ్చాయి? మళ్ళీ జగనన్నకి మళ్ళీ అదులు పోయి మళ్ళీ మన జగనన్నకి వెళ్తాడని చెప్పి మళ్ళీ ఇలా అన్నీ గుర్తొచ్చాయా? ఇది వరకు అది గుర్తురాదా ప్రజలంటే? మళ్ళీ ఇలా గుర్తొచ్చినాయి ప్రజలంటే. అందుకే అది ఏమైనా ఉంది వాళ్ళకి అక్రమం కాకపోతే ఏమైనా ఉందా చెప్పు. ఇలా ఏడు దగ్గర సింపుల్ తీసుకున్నాండి. సపోజ్గా ఇప్పుడు పింఛన్లు ఇస్తున్నారు, ఇలా పింఛన్లు ఇస్తున్నారు, దాని గురించి అలా ఎంత ఇబ్బంది పడుతున్నారు మీరు కూడా చూస్తున్నారు కదా, మీడియా వాళ్ళు కూడా మీరు కూడా చూస్తున్నారు, అందరు రాష్ట్రం మొత్తం చూస్తుంది అలా ఎంత ఇబ్బంది పడుతున్నారు పింఛన్ల గురించి. అట్లాంటిది ఇవాళ రోజున వచ్చేసరికి ఇలా ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడు, ఒక్క నెలకి ఎంత ఇబ్బంది పడుతున్నారో ముసవాళ్ళు ఒకసారి ఆలోచించండి మీరు. ఒక ఆయన వచ్చిన ఈ 14 సంవత్సరాల్లో మేలు అసలు ఏమన్నా చేసిందా? కనీసం కరువు పని డబ్బులు పడి నాకు ఆ ప్రభుత్వం కరువు పని డబ్బులు పడి మళ్ళీ ఆ ప్రభుత్వంలో నేను ఆ ప్రభుత్వంలోనే పనిచేసి నేను మరి కరువు పని డబ్బులు పడి ఇంతకు నాకు నేను వచ్చినాక కరువు పని డబ్బులు ఎప్పుడు ఎప్పుడు పడుతున్నాయి. కరువు పని డబ్బులు పని చేసుకుంటున్నాము, కరువు పని డబ్బులు పడుతున్నాయి, తీసుకుంటున్నాం, ఇబ్బంది లేదు. అమ్మఒడి కూడా సక్రమంగా పడుతుంది.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన అమ్మ కార్యక్రమం పెడతారు వాళ్ళు. వాళ్ళ పార్టీ వరకే న్యాయం జరిగింది కానీ కదం వాళ్ళ వరకు న్యాయం లేదు. ఆహా.
మాకు ఈ పార్టీలో మాకు న్యాయం జరగలేదండి.
ఇప్పుడు మా ఊర్లో చోట్లు పంచారు, పింఛన్లు దిద్దెంగారు.
అది
ఒక చంద్రబాబు నాయుడు ఉన్నోడికే ఆ చోట్లు ఇచ్చారు కానీ పింఛన్లు ఇచ్చారు కానీ కదం వాళ్ళకి ఎవరికైనా న్యాయం జరగలేదు.
మాకు రాలేదు.
మాకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఎవడికి న్యాయం జరగంది చెప్పమను, గుండెల మీద చేసుకొని. ఎవడైనా సరే మగోడైనా ఆడదైనా ఇవాళ గుండెల మీద చేసుకొని చెప్పమాను, మాకు ఈ గవర్నమెంట్లో న్యాయం జరగలేదని చెప్పమాను. ఒక పార్టీ కాదండి ఇవాళ, ఒక పార్టీ కాదు ఏం కాదు, డబ్బులు ఎవడు పడలేదు గుండెల మీద చేసుకొని చెప్పమాను.
ఆయన అట్లా చెప్పలేదండి. కులం చూడ కాకుండా మతం చూడ కాకుండా ఒక మా పార్టీ ఈ పార్టీ అని ఏం లేదు చెప్పింది జగన్మోహన్ రెడ్డి.
ఇవాళ పార్టీ వ్యవహారం కాదు,
అందరికి ఇచ్చేయమని చెప్పి ఇలా మాకు మేము ఇలా పార్టీలో మాకు రాలేదండి.
ఇవాళ పార్టీ వ్యవహారం తీసుకుంటే అండి మా ఊర్లో
కొన్ని వైసీపీ టీడీపీకి ఎక్కువైనాయి. ఇలా మాకు పార్టీలో మాకు రాలేదు, కొన్ని కొన్ని వాళ్ళకే ఇస్తున్నాం.
ఇవాళ పార్టీ వ్యవహారం కాదు.
ఓరండి చెప్పమనండి.
మా ఊర్లో ముప్పావులంతు టిడిపి ఉంది.
మరి ఇలా మాకు పనులు కాబట్టి మేము మేలకొన్నాం, ఎందుకంటే మా పార్టీ నమ్ముకొని.
అయినా కూడా ఇవాళ పింఛన్లు పోయినా అని చెప్పమాను, పింఛన్లు కానీ కరువు పని కానీ ఏమైనా పోయినా అని చెప్పమాను.
మరి
అసలు ఆడైనా ఒక రిమార్క్ అనేది లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మొత్తాన్ని డబ్బులు వేస్తుండు, మొత్తం తీసుకుంటూనే ఉంటారు. మాకు ఏం వేసినా అంటారు. అది ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది.
ఇవన్నీ
న్యాయం జరగడం గుండెల మీద చేసుకొని చెప్పమాను.
ఆయనకి ఎందుకు వేస్తున్నారని నువ్వు ఒక మాట అన్నావు కాబట్టి ఆయన ఒకటే మాట చెప్పిండు, మీకు మంచి జరిగితేనే ఏమని చెప్పిండు.
అది
ఆ ఒక్క మాట చాలదా? మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే నాకేమన్నాడు, ఆ మాట చాలదా ఇంకా జనానికి? అది ఆయన సొమ్ము తిన్నలేదు, ఆ మాట చాలదా? ఇన్ని మాటలతో అవసరం, ఇన్ని చెప్పాల్సిన పనిలేదండి మీకు మీడియా మిత్రులకి. మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు మా తరపున నిలబడమని చెప్పింది జగన్ అన్న. నా ఒక్క మాట చాలదా అండి మనకి ఏ టైంకి? ఆయన మళ్ళీ ఆయన వస్తే మాటలు మొత్తం మళ్ళీ చావాల్సింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే బాగా అనుకూలంగా ఉందండి, మాకైతే అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అనేది మాకు తెలిసిన వరకు అయితే మాకు బ్రహ్మారెడ్డి వస్తే మళ్ళీ మాకు గొడవలు అయ్యేదే, మళ్ళీ మళ్ళీ జనం చావాల్సిందే. మళ్ళీ ఎప్పుడైనా సరే మళ్ళీ ఇదే ప్రభుత్వం ఇట్లా పాలన అయిందనుకో మళ్ళీ ఇబ్బంది పడాల్సింది మేము.
వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు ఏం చేసిండే ఆయన?
దుర్గమ్మ కాంచుకోక అంటే మాకు చిన్నపిల్లలు అప్పుడు మా అవ్వ మా తాతలు చెప్పేవారు మాకు. ఆ ప్రభుత్వం మటుకు ఆయన ప్రభుత్వం మటుకు ఆయన రాసుకున్న ప్రభుత్వం ఆయన బ్రహ్మారెడ్డి వస్తే మటుకు ఆయన వచ్చిన కాంచి కేవలం గొడవలు జరుగుతున్నాయి ఇక్కడ ఈ మండలాల్లో, 4 మండలాలు 5 మండలాల్లో. ఆయన రానికి ముందు బాగుంది వాళ్ళకి, ఒకరికొకరు మనుషులు పొడుచు చంపుకోలేదు, బాగుండ్రు, అన్నీ బాగానే ఉన్నాయి.
ఏం చేయాలి? తీసుకోలేరు పింఛను.
ఆయన ఎప్పుడైతే వచ్చిండో మాకు సంవత్సరం గొడవ సృష్టించారన్నమాట. అది.